Mangalagiri ఐద్వా కార్యాలయంలో ఐద్వా పన్నెండవ జిల్లా మహాసభ జరిగింది. ఈ కార్యక్రమంలో ఐద్వా నాయకురాలు Srinivas Kumari, P Padma, S Girija, A Kalyani తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పన్నెండవ జిల్లా మహాసభలు ఈరోజు mangalagiri పట్టణంలో జరుపుకుంటా ఉన్నాం. ఏదైతే ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి కావాలని మరి మహిళా సంఘం ఈ నినాదాలతో ముందుకు వెళ్తా ఉందో, ఈరోజు మహిళలపై జరుగుతున్న దాడులు, అత్యాచారాలు, హింసను అరికట్టాలని, మద్యం, అశ్లీల చిత్రాలను నిషేధించాలని చెప్పేసి మహిళా సంఘం నిరంతరం పోరాడుతూ ఉంది. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం పోరాడుతూ ఉంది. అన్ని రంగాల్లో మహిళలు ముందున్నప్పటికీ మరి పురుష భావజాలంతో వెనక్కి లాగే పరిస్థితులు ఈరోజు దాపురించి ఉన్నాయి. మహిళలపైన ఈ విధంగా జరుగుతున్నటువంటి వెనక్కి లాగేటటువంటి పరిస్థితుల్ని తిప్పికొట్టే ప్రయత్నంలో ఉన్నారు ఈరోజు మహిళలు. మహిళలు అనేక రంగాల్లో మరి ముందుకు వెళ్తూ కూడా ఈరోజు పురుషులతో సమానంగా పనిచేస్తూ ఉన్నా కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని మేము అడుగుతూ ఉన్నాం. సమానత్వం కావాలి అని అడుగుతున్నాం. ఆడ మగ సమానత్వం కోసం పోరాడుతూ ఉన్నాం. ఈరోజు జరగబోయేటటువంటి ఈ మహాసభల్ని మరి జయప్రదంగా నిర్వహించాలని అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం గుంటూరు జిల్లా మహాసభ ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ మూడు సంవత్సరాల కాలంలో మహిళలు ఎదుర్కొన్న సమస్యల్ని, సమాజంలో మద్యం ప్రధానమైన సమస్య వల్ల అనేక కుటుంబాలు ఈ మద్యంతో కునారిల్లుతున్న పరిస్థితి. ఈ మద్యం వల్లనే హింస కూడా పెరుగుతుంది. చిన్న బిడ్డ నుంచి కూడా పెద్ద వయసు ఉన్న వాళ్ళ మీద కూడా వాళ్ళ రోజు నిత్యం పేపర్లో ఎక్కడో చోట హింస అనేది ఆడపిల్లల మీద జరుగుతున్న పరిస్థితి వాళ్ళు మనం చూస్తున్నాం. ఏ ప్రభుత్వం మారినప్పటికీ వాళ్ళ ఈ మద్యాన్ని అరికట్టే పరిస్థితి లేకపోగా ఇప్పుడు మరింతగా బెల్ట్ షాపులకు కూడా ఈ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. వెంటనే ఈ మద్యం మీద నియంత్రించాలని చెప్పి, బెల్ట్ షాపులు అరికట్టాలని చెప్పి, హింస మీద జరిగే కేసుల్ని వెంటనే ఫాస్టాగ్ కోర్టుల ద్వారా పరిష్కారం చేయాలని చెప్పి, వాళ్ళకి శిక్షలు పడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, అట్లాగే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని చెప్పింది ప్రభుత్వం. కానీ వాళ్ళ ప్రధానమైనది మూడు బండలు గ్యాసు ఉచితంగా ఇస్తానని చెప్పింది. కానీ ఇప్పటికీ ఒక బండకే పరిమితం అయింది. మిగతా రెండు బండల్ని వాళ్ళ ఇవ్వని పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసిందో సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలని చెప్పి, రాబోయే కాలంలో ప్రధానమైన సమస్యలు ఇవాళ మహిళలు కూడా నిత్యం ఏదో ఒక పనికి బయటకు వచ్చి పనిచేయండి, కుటుంబాలు గడవని పరిస్థితి. ఈ బయటకు వచ్చి పనిచేసే క్రమంలో ఎనిమిది గంటలు ఉంటేనే ఇప్పుడు దాదాపు పన్నెండు గంటలు పని చేయించుకుంటున్న పరిస్థితి. ప్రైవేట్ కంపెనీల్లో కానీ, ఆఫీసుల్లో కానీ, లేకపోతే షాపుల్లో కానీ. ఇప్పుడు ప్రభుత్వమే పన్నెండు గంటల పనిదినాన్ని చట్టం చేసినప్పుడు ఇప్పుడు ఎన్ని గంటలు పనిచేయాల్సిన పరిస్థితి వస్తుందో, తీవ్రమైన పరిస్థితి వాళ్ళ కార్మికులు నెట్టబడుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ అనారోగ్యాలు, వేతనాలకు వచ్చేటప్పటికి ఇప్పటికీ పదమూడు వేలకి పన్నెండు వేలకి వాళ్ళు ఉదయం వెళ్ళి తొమ్మిదింటి నుంచి పదింటి వరకు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. పెరిగిన ధరలకి వేతనాలు మాట మాట్లాడట్లేదు ప్రభుత్వం. పని గంటలు పెంచడానికి మాత్రం వాళ్ళు వెంటనే జీవో తీసుకొచ్చింది. అట్లాగే వాళ్ళ కులం మతం పేరుతో పెద్ద ఎత్తున దేశంలో చిచ్చు పెడుతున్న పరిస్థితి. ఇవన్నిటి మీద చర్చించి రాబోయే కాలంలో మహిళల సమస్యల పరిష్కారానికి, సమాజ మార్పుకి మహిళా సంఘం నూతన కర్తవ్యాలను తీసుకొని ముందుకు పోవటానికి మహాసభలు జరుపుకుంటున్నాం. రేపు అనంతపురంలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి. ఆల్ ఇండియా మహాసభలు తెలంగాణలో జనవరిలో జరగబోతున్నాయి. ఈ మూడు సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాలు తీసుకోవటానికి మహాసభల్ని జయప్రదం చేయడానికి అందరూ సహకరించాలని కోరుతూ సెలవు.